19లో కూడా చేశాం. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కొరత లేదు. దాని మీద కొన్ని గైడ్లైన్స్ ఫిక్స్ చేస్తున్నాము. సో జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఆయన మాట్లాడతారు. బట్ ఇన్ ప్రిన్సిపల్గా అనుకున్నది ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఎక్కడైతే కన్సెన్సస్ వస్తాయో, ఎక్కువ మంది ఎవరి పేరైతే అనుకుంటారో అది మాకు పార్టీలో ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఇమీడియట్గానే యాజ్ అండ్ when వారు వచ్చిన తర్వాత ప్రదేశ్ సెలక్షన్ కమిటీ ఒకటి కాన్స్టిట్యూట్ చేయాలి. చేసి దాంట్లో నిర్ణయం చేసుకుని త్వరలోనే మేము వాళ్ళకి ఇండికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ఎన్నికల ప్రక్రియ మోడ్లోనే క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
సార్, మంగళగిరి కాంగ్రెస్ మంగళగిరి ఎమ్మెల్యే షర్మిలతోనే నా ప్రయాణం అని అంటున్నారు. నా గాజువాక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నట్టుగా లీక్లు వస్తున్నాయి. ఏం సార్?
అంటే షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అవుతారనేటువంటిది మాకున్నటువంటి సమాచారం. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ భావజాలం, మా జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆవిడ కాంగ్రెస్ పార్టీలకు వస్తే స్వాగతిస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. ఎవరెవరు ఎవరితో వస్తారనేటువంటిది ఇంకా కొంచెం సమయం పడుతుంది. నేను మీకు గతంలో కూడా చెప్పాను, నాతో కూడా చాలామంది గౌరవ శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, ఈవెన్ శాసన మండలి సభ్యులు కానీ టచ్లో ఉన్నారు. సో యాజ్ అండ్ when అది హైకమాండ్ పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం, ఎవరెవరిని ఏ సందర్భాల్లో చేర్చుకోవాలనేటువంటి దాని మీద ఢిల్లీలో ఒక గ్రూప్ ఆఫ్ సీనియర్ పీపుల్ దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని బట్టి ఏదైనా ఉంటే మీకు నేను చెప్పి తెలియజేస్తాను.
మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. అది
మరి నేనైతే నాకు దాని మీద సమాచారం లేదు. డెఫినెట్గా మోస్ట్ welcome, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా, 3.5 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఈ రాష్ట్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారు వచ్చి పనిచేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. నేను కూడా తప్పనిసరిగా వారిని త్వరలోనే కలుస్తాను.
ఎప్పుడు రాబోతున్నారు సార్ రాహుల్ గాంధీ ఏపీలో?
రాహుల్ గాంధీ గారు యాక్చువల్గా మొన్ననే రిక్వెస్ట్ చేశాము, బట్ ఆయన 14వ తేదీ నుంచి జాతీయ స్థాయిలో మళ్ళీ ఆయనది ఒక యాత్ర ఉంటుంది. సో దాని మీద గైడ్లైన్స్ అన్నీ కూడా ఇంకా పార్టీ తయారు చేస్తోంది. 4వ తేదీ నాడు జాతీయ స్థాయిలో పిసిసి ప్రెసిడెంట్లు, సిఎల్పి లీడర్లు, general secretary incharges, state incharges meeting ఢిల్లీలో పిలిచారు మమ్మల్ని కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారు. సో ఆ రోజు మళ్ళీ నేను ఒకసారి వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఈ వారి యొక్క యాత్ర ఉన్నా కూడా మధ్యలో ఆయన ఆఫ్ తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో డేట్ అనేది ఇంకా ఫైనల్ కాదు. 100% రాహుల్ గాంధీ గారు విశాఖపట్నం వస్తారు, ప్రియాంక గాంధీ గారు విజయవాడ వస్తారు. పోలవరానికి సంబంధించి కానీ లేకపోతే మన క్యాపిటల్ ఇష్యూ మీద కానీ రాహుల్ గాంధీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, All India Congress president Mallikarjun Kharge గారు కూడా వస్తారు. సో ఇవన్నీ నేను 4వ తేదీని నిన్ననే కమ్యూనికేషన్ వచ్చింది ఢిల్లీ నుంచి మా general secretary incharge organisation, all PCC president, CLP leaders, general secretary incharges, state incharges అందరినీ కూడా 4వ తేదీ ఉదయం 11 నుంచి వన్ డే మళ్ళీ వచ్చేటువంటి శాసనసభ, లోక్సభ ఎన్నికల మీద ఫోకస్డ్గా డీటెయిల్గా డిస్కస్ చేయాలని చెప్పి రమ్మన్నారు. సో అదేదైనా ఉంటే మళ్ళీ నీకు మేము 5th 6thలో ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తాను.
ఇతర పొలిటికల్ పార్టీస్ ఏమైనా మీకు టచ్లో ఉన్నాయా?
నేను కూడా టచ్లో ఉన్నాను, వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు. నేను ఇటీవల ఢిల్లీలో నారాయణ గారిని కలవడం జరిగింది. సిపిఐ ఆల్ ఇండియా సెక్రటరీగా బాధ్యులుగా ఉన్నారు. సిపిఎంకి సంబంధించి సీతారాం ఏచూరి గారిని కూడా కలిశాను. వారిద్దరు నాకు వ్యక్తిగతంగా కూడా చాలా సంవత్సరాల నుంచి పరిచయము. సో ఇద్దరితో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాల మీద, పొలిటికల్ అంశాల మీద కూడా మాట్లాడాను. ఇక్కడ స్టేట్లో కూడా సిపిఐ, సిపిఎం ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలతోటి మేము ఇష్యూ బేస్డ్గా ఆల్రెడీ కలిసి పనిచేస్తున్నాం. గతంలో కూడా వాళ్ళ ఇష్యూస్కి మేము వెళ్ళాం, మా ఇష్యూస్కి మా రౌండ్ టేబుల్స్కి వాళ్ళు వచ్చారు. సో కార్డియల్ రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. సో డెఫినెట్గా Congress, CPI, CPM anti BJP forces ఏవైతే ఉన్నాయో, యాంటీ జగన్మోహన్ రెడ్డి ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా మొన్న నేను ఒక మీటింగ్ వెళ్ళడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేశాను. ఈరోజు కూడా యాక్చువల్గా వాళ్ళది 30th programme ఉంది. తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ అది కూడా ఇస్తున్నారు ఏమేం చేయాలని. వాళ్ళు కూడా అనేకమైనటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ సంస్థలతోటి వారు కూడా మాట్లాడుతున్నారు, అనేకమైనటువంటి ఇష్యూస్ చేస్తున్నారు. వాళ్ళని కూడా కలుపుకుని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
సార్, చంద్రబాబుతో డీకే శివకుమార్ ఎయిర్పోర్ట్లో మాట్లాడిన దాని మీద కూడా ఏపీలో కొంత పొలిటికల్ సర్కిల్స్ చర్చ జరుగుతుంది, ఎలా చూస్తారు?
ఇండియా అలయన్స్లో టీడీపీ కలవబోతుందనే వార్తలు వస్తున్నాయి.
నాకైతే అంత క్లారిటీ లేదు. వారిద్దరూ కూడా చాలా వ్యక్తిగతంగా పూర్వం నుంచి కూడా పరిచయస్తులు. సో డెఫినెట్గా బాధ్యత కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా వారు ఉన్నారు. వీరు కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత రాజకీయ నాయకులు రాజకీయమే మాట్లాడుకుంటారు, సినిమా విషయాలు అయితే మాట్లాడరు కదా. పొలిటీషియన్స్ పొలిటికల్ ఇష్యూసే మాట్లాడతారు. So let me have a clarity on that. ఏదైనా ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయో చెప్పలేం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న దీపావళి అప్పుడు నాకు కూడా గిఫ్ట్ పంపించారు. నేను ఇప్పటివరకు ఎప్పుడు చెప్పుకోలేదు. అది it may be out of respect. రాజకీయ పార్టీగా ఒక పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి బై వర్చ్యూ ఆఫ్ డిజిగ్నేషన్ మన దీపావళికి వచ్చినప్పుడు నాకు మా వారు చెప్పారు, నేను లేకపోయినా కూడా. సో దాన్ని తీసుకున్నాను. మళ్ళీ నేను ఆయన కూడా thanks చెప్పడం జరిగింది. సో పాలిటిక్స్లో ఇవన్నీ personal relations are different, ideological commitment is entirely different. So it is up to him to decide whether he should sail with the secular forces or religious forces. అది వారి ఇష్టానికి సంబంధించినటువంటిది. సో రెండు పార్టీలతోటి అనుభవం ఉంది ఆయనకి, రెండు పార్టీలతోటి పరిచయం ఉంది, రెండు పార్టీలతోటి కలిసి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో బేసికల్గా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళది అంతా కూడా ట్రైనింగ్, ఓరియంటేషన్ అంతా కూడా కాంగ్రెస్లో జరిగింది వాళ్ళకి. సో డెఫినెట్గా పెద్ద మనసుతో ఆలోచించుకుంటే ఏం చేయాలనేది వాళ్ళిద్దరూ కూడా డిసైడ్ చేసుకుంటారు, దేశ విశాల ప్రయోజనాలు, రాష్ట్ర విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని. తర్వాత రేపు apart from this political affiliation, JD Seelam గారి నేతృత్వంలో ఒక దళిత్ అండ్ దళిత్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి కొన్ని సంఘాలతోటి, అంటే లాస్ట్ టైం మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళంతా వచ్చి మేము కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మి మోసపోయాము, సో మేమందరం కూడా కాంగ్రెస్ ఐడియాలజీ, కాంగ్రెస్ థింకింగ్ తోటి ఉండేటువంటి వ్యక్తులు. ఎందుకంటే కాంగ్రెస్ ఒకటే ఈ దేశంలో అట్టడుగు వర్గాలకి, ప్రధానంగా దళితులకి, మైనారిటీలకి న్యాయం చేస్తుందనే ఆలోచనలో ఉన్నామని సుమారు ఒక 15 సంఘాలకు సంబంధించినటువంటి ఇండిపెండెంట్గా పనిచేసేటువంటి యాక్టివిస్టులంతా కూడా వచ్చారు. రేపు ఉదయం 10 గంటలకి మన ఐలాపురంలో దాని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. దానికి జేడీ శీలం గారు నేతృత్వంలో జరుగుతుంది. వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన వారు వాళ్ళు కూడా ఉంటారు. సో పార్టీ అధ్యక్షుడిగా నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్తాను. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ఒక ఇండిపెండెంట్ ప్లాట్ఫామ్ మీద జరిగేటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, పరిపాలన కానీ, కేంద్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన కానీ, ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద కానీ, వీటిలన్నిటి మీద వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామని చెప్పారు. సో రేపు ఆ మీటింగ్ అక్కడ ఉంటుంది. సో ఆ సంఘాల యొక్క, ఆ నాయకుల యొక్క మద్దతును కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడగట్టుకుంటుంది. ఓకే సార్, ఒక్క నిమిషం అండి. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ 138 వసంతాలు పూర్తి చేసుకుని 139వ వసంతంలోకి అడుగు పెడుతోంది. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కొరత లేదు. దాని మీద కొన్ని గైడ్లైన్స్ అతిపెద్ద ప్రజాస్వామ్యంలో సో జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఆయన మాట్లాడతారు.
ప్రపంచంలోనే ఫిక్స్ చేస్తున్నాము. అతిపెద్ద రాజకీయ
పార్టీ కాబట్టి ఇన్ ప్రిన్సిపల్గా అనుకున్నది ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఎక్కడైతే కన్సెన్సస్ వస్తాయో ఎక్కువ మంది ఎవరి పేరైతే అనుకుంటారో అది మాకు పార్టీలో ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఇమీడియట్గానే యాజ్ అండ్ when వారు వచ్చిన తర్వాత ప్రదేశ్ సెలక్షన్ కమిటీ ఒకటి కాన్స్టిట్యూట్ చేయాలి. చేసి దాంట్లో నిర్ణయం చేసుకుని త్వరలోనే మేము వాళ్ళకి ఇండికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ఎన్నికల ప్రక్రియ మోడ్లోనే క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
సార్, మంగళగిరి కాంగ్రెస్ మంగళగిరి ఎమ్మెల్యే షర్మిలతోనే నా ప్రయాణం అని అంటున్నారు. నా గాజువాక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నట్టుగా లీక్లు వస్తున్నాయి. ఏం సార్?
అంటే షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అవుతారనేటువంటిది మాకున్నటువంటి సమాచారం. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ భావజాలం, మా జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆవిడ కాంగ్రెస్ పార్టీలకు వస్తే స్వాగతిస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. ఎవరెవరు ఎవరితో వస్తారనేటువంటిది ఇంకా కొంచెం సమయం పడుతుంది. నేను మీకు గతంలో కూడా చెప్పాను, నాతో కూడా చాలామంది గౌరవ శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, ఈవెన్ శాసన మండలి సభ్యులు కానీ టచ్లో ఉన్నారు. సో యాజ్ అండ్ when అది హైకమాండ్ పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం, ఎవరెవరిని ఏ సందర్భాల్లో చేర్చుకోవాలనేటువంటి దాని మీద ఢిల్లీలో ఒక గ్రూప్ ఆఫ్ సీనియర్ పీపుల్ దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని బట్టి ఏదైనా ఉంటే మీకు నేను చెప్పి తెలియజేస్తాను.
మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్పని ప్రచారం జరుగుతుంది. అది
మరి నేనైతే నాకు దాని మీద సమాచారం లేదు. డెఫినెట్గా మోస్ట్ welcome, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా, 3.5 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఈ రాష్ట్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారు వచ్చి పనిచేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. నేను కూడా తప్పనిసరిగా వారిని త్వరలోనే కలుస్తాను.
ఎప్పుడు రాబోతున్నారు సార్ రాహుల్ గాంధీ ఏపీలో?
రాహుల్ గాంధీ గారు యాక్చువల్గా మననే రిక్వెస్ట్ చేశాము, బట్ ఆయన 14వ తేదీ నుంచి జాతీయ స్థాయిలో మళ్ళీ ఆయనది ఒక యాత్ర ఉంటుంది. సో దాని మీద గైడ్లైన్స్ అన్నీ కూడా ఇంకా పార్టీ తయారు చేస్తోంది. 4వ తేదీ నాడు జాతీయ స్థాయిలో పిసిసి ప్రెసిడెంట్లు, సిఎల్పి లీడర్లు, general secretary incharges, state incharges meeting ఢిల్లీలో పిలిచారు మమ్మల్ని కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారు. సో ఆ రోజు మళ్ళీ నేను ఒకసారి వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఈ వారి యొక్క యాత్ర ఉన్నా కూడా మధ్యలో ఆయన ఆఫ్ తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో డేట్ అనేది ఇంకా ఫైనల్ కాదు. 100% రాహుల్ గాంధీ గారు విశాఖపట్నం వస్తారు, ప్రియాంక గాంధీ గారు విజయవాడ వస్తారు. పోలవరానికి సంబంధించి కానీ లేకపోతే మన క్యాపిటల్ ఇష్యూ మీద కానీ రాహుల్ గాంధీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, All India Congress president Mallikarjun Kharge గారు కూడా వస్తారు. సో ఇవన్నీ నేను 4వ తేదీని నిన్ననే కమ్యూనికేషన్ వచ్చింది ఢిల్లీ నుంచి మా general secretary incharge organisation, all PCC president, CLP leaders, general secretary incharges, state incharges అందరినీ కూడా 4వ తేదీ ఉదయం 11 నుంచి వన్ డే మళ్ళీ వచ్చేటువంటి శాసనసభ లోక్సభ ఎన్నికల మీద ఫోకస్డ్గా డీటెయిల్గా డిస్కస్ చేయాలని చెప్పి రమ్మన్నారు. సో అదేదైనా ఉంటే మళ్ళీ నీకు నేను 5th 6thలో ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తాను.
ఇతర పొలిటికల్ పార్టీస్ ఏమైనా మీతో టచ్లో ఉన్నాయా సార్?
నేను కూడా టచ్లో ఉన్నాను, వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు. నేను ఇటీవల ఢిల్లీలో నారాయణ గారిని కలవడం జరిగింది. సిపిఐ ఆల్ ఇండియా సెక్రటరీగా బాధ్యులుగా ఉన్నారు. సిపిఎంకి సంబంధించి సీతారాం ఏచూరి గారిని కూడా కలిశాను. వారిద్దరు నాకు వ్యక్తిగతంగా కూడా చాలా సంవత్సరాల నుంచి పరిచయము. సో ఇద్దరితో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాల మీద, పొలిటికల్ అంశాల మీద కూడా మాట్లాడాను. ఇక్కడ స్టేట్లో కూడా సిపిఐ, సిపిఎం ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలతోటి మేము ఇష్యూ బేస్డ్గా ఆల్రెడీ కలిసి పనిచేస్తున్నాం. గతంలో కూడా వాళ్ళ ఇష్యూస్కి మేము వెళ్ళాం, మా ఇష్యూస్కి మా రౌండ్ టేబుల్స్కి వాళ్ళు వచ్చారు. సో కార్డియల్ రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. సో డెఫినెట్గా Congress, CPI, CPM anti BJP forces ఏవైతే ఉన్నాయో, యాంటీ జగన్మోహన్ రెడ్డి ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా మొన్న నేను ఒక మీటింగ్ వెళ్ళడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేశాను. ఈరోజు కూడా యాక్చువల్గా వాళ్ళది 30th programme ఉంది. తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ అది కూడా ఇస్తున్నారు ఏమేం చేయాలని. వాళ్ళు కూడా అనేకమైనటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ సంస్థలతోటి వారు కూడా మాట్లాడుతున్నారు, అనేకమైనటువంటి ఇష్యూస్ చేస్తున్నారు. వాళ్ళని కూడా కలుపుకుని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
సార్, చంద్రబాబుతో డీకే శివకుమార్ ఎయిర్పోర్ట్లో మాట్లాడిన దాని మీద కూడా ఏపీలో కొంత పొలిటికల్ సర్కిల్స్ చర్చ జరుగుతుంది, ఎలా చూస్తారు?
శివకుమార్ గారు చంద్రబాబు నాయుడు కలవడానికి
నాకైతే అంత క్లారిటీ లేదు. వారిద్దరూ కూడా చాలా వ్యక్తిగతంగా పూర్వం నుంచి కూడా పరిచయస్తులు. సో డెఫినెట్గా బాధ్యత కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా వారు ఉన్నారు. వీరు కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత రాజకీయ నాయకులు రాజకీయమే మాట్లాడుకుంటారు, సినిమా విషయాలు అయితే మాట్లాడరు కదా. పొలిటీషియన్స్ పొలిటికల్ ఇష్యూసే మాట్లాడతారు. So let me have a clarity on that. ఏదైనా ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయో చెప్పలేం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న దీపావళి అప్పుడు నాకు కూడా గిఫ్ట్ పంపించారు. నేను ఇప్పటివరకు ఎప్పుడు చెప్పుకోలేదు. అది it may be out of respect. రాజకీయ పార్టీగా ఒక పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి బై వర్చ్యూ ఆఫ్ డిజిగ్నేషన్ మన దీపావళికి వచ్చినట్టు నాకు మా వారు చెప్పారు, నేను లేకపోయినా కూడా. సో దాన్ని తీసుకున్నాను. మళ్ళీ నేను ఆయన కూడా thanks చెప్పడం జరిగింది. సో పాలిటిక్స్లో ఇవన్నీ personal relations are different, ideological commitment is entirely different. So it is up to him to decide whether he should sail with the secular forces or religious forces. అది వారి ఇష్టానికి సంబంధించినటువంటిది. సో రెండు పార్టీలతోటి అనుభవం ఉంది ఆయనకి, రెండు పార్టీలతోటి పరిచయం ఉంది, రెండు పార్టీలతోటి కలిసి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో బేసికల్గా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళది అంతా కూడా ట్రైనింగ్, ఓరియంటేషన్ అంతా కూడా కాంగ్రెస్లో జరిగింది వాళ్ళకి. సో డెఫినెట్గా పెద్ద మనసుతో ఆలోచించుకుంటే ఏం చేయాలనేది వాళ్ళిద్దరూ కూడా డిసైడ్ చేసుకుంటారు, దేశ విశాల ప్రయోజనాలు, రాష్ట్ర విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని. తర్వాత రేపు apart from this political affiliation, JD Seelam గారి నేతృత్వంలో ఒక దళిత్ అండ్ దళిత్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి కొన్ని సంఘాలతోటి, అంటే లాస్ట్ టైం మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళంతా వచ్చి మేము కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మి మోసపోయాము, సో మేమందరం కూడా కాంగ్రెస్ ఐడియాలజీ, కాంగ్రెస్ థింకింగ్ తోటి ఉండేటువంటి వ్యక్తులు. ఎందుకంటే కాంగ్రెస్ ఒకటే ఈ దేశంలో అట్టడుగు వర్గాలకి, ప్రధానంగా దళితులకి, మైనారిటీలకి న్యాయం చేస్తున్న ఆలోచనలో ఉన్నామని సుమారు ఒక 15 సంఘాలకు సంబంధించినటువంటి ఇండిపెండెంట్గా పనిచేసేటువంటి యాక్టివిస్టులంతా కూడా వచ్చారు. రేపు ఉదయం 10 గంటలకి మన ఐలాపురంలో దాని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. దానికి జేడీ శీలం గారు నేతృత్వంలో జరుగుతుంది. వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన వారు వాళ్ళు కూడా ఉంటారు. సో పార్టీ అధ్యక్షుడిగా నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్తాను. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ఒక ఇండిపెండెంట్ ప్లాట్ఫామ్ మీద జరిగేటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, పరిపాలన కానీ, కేంద్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన కానీ, ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద కానీ, వీటిలన్నిటి మీద వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కొరత లేదు. దాని మీద కొన్ని గైడ్ లైన్స్ ఫిక్స్ చేస్తున్నాము. సో జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఆయన మాట్లాడతారు. బట్ ఇన్ ప్రిన్సిపల్గా అనుకున్నది ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఎక్కడైతే కన్సెన్సస్ వస్తాయో, ఎక్కువ మంది ఎవరి పేరైతే అనుకుంటారో అది మాకు పార్టీలో ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఇమీడియట్గానే యాజ్ అండ్ when వారు వచ్చిన తర్వాత ప్రదేశ్ సెలక్షన్ కమిటీ ఒకటి కాన్స్టిట్యూట్ చేయాలి. చేసి దాంట్లో నిర్ణయం చేసుకుని త్వరలోనే మేము వాళ్ళకి ఇండికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ఎన్నికల ప్రక్రియ మోడ్లోనే క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
సార్, మంగళగిరి ఎమ్మెల్యే షర్మిలతోనే నా ప్రయాణం అని అంటున్నారు. నా గాజువాక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నట్టుగా లీక్లు వస్తున్నాయి. ఏం సార్?
అంటే షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అవుతారనేటువంటిది మాకున్నటువంటి సమాచారం. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ భావజాలం, మా జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆవిడ కాంగ్రెస్ పార్టీలకు వస్తే స్వాగతిస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. ఎవరెవరు ఎవరితో వస్తారనేటువంటిది ఇంకా కొంచెం సమయం పడుతుంది. నేను మీకు గతంలో కూడా చెప్పాను, నాతో కూడా చాలామంది గౌరవ శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, ఈవెన్ శాసన మండలి సభ్యులు కానీ టచ్లో ఉన్నారు. సో యాజ్ అండ్ when అది హైకమాండ్ పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం, ఎవరెవరిని ఏ సందర్భాల్లో చేర్చుకోవాలనేటువంటి దాని మీద ఢిల్లీలో ఒక గ్రూప్ ఆఫ్ సీనియర్ పీపుల్ దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని బట్టి ఏదైనా ఉంటే మీకు నేను చెప్పి తెలియజేస్తాను.
మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది
మరి నేనైతే నాకు దాని మీద సమాచారం లేదు. డెఫినెట్గా మోస్ట్ welcome, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా, 3.5 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఈ రాష్ట్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారు వచ్చి పనిచేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. నేను కూడా తప్పనిసరిగా వారిని త్వరలోనే కలుస్తాను.
ఎప్పుడు రాబోతున్నారు సార్ రాహుల్ గాంధీ ఏపీలో?
రాహుల్ గాంధీ గారు యాక్చువల్గా మొన్ననే రిక్వెస్ట్ చేశాము, బట్ ఆయన 14వ తేదీ నుంచి జాతీయ స్థాయిలో మళ్ళీ ఆయనది ఒక యాత్ర ఉంటుంది. సో దాని మీద గైడ్లైన్స్ అన్నీ కూడా ఇంకా పార్టీ తయారు చేస్తోంది. 4వ తేదీ నాడు జాతీయ స్థాయిలో పిసిసి ప్రెసిడెంట్లు, సిఎల్పి లీడర్లు, general secretary incharges, state incharges meeting ఢిల్లీలో పిలిచారు మమ్మల్ని కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారు. సో ఆ రోజు మళ్ళీ నేను ఒకసారి వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఈ వారి యొక్క యాత్ర ఉన్నా కూడా మధ్యలో ఆయన ఆఫ్ తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో డేట్ అనేది ఇంకా ఫైనల్ కాదు. 100% రాహుల్ గాంధీ గారు విశాఖపట్నం వస్తారు, ప్రియాంక గాంధీ గారు విజయవాడ వస్తారు. పోలవరానికి సంబంధించి కానీ లేకపోతే మన క్యాపిటల్ ఇష్యూ మీద కానీ, రాహుల్ గాంధీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, all India Congress president Mallikarjun Kharge గారు కూడా వస్తారు. సో ఇవన్నీ నేను 4వ తేదీని నిన్ననే కమ్యూనికేషన్ వచ్చింది ఢిల్లీ నుంచి మా general secretary incharge organisation, all PCC president, CLP leaders, general secretary incharges, state incharges అందరినీ కూడా 4వ తేదీ ఉదయం 11 నుంచి వన్ డే మళ్ళీ వచ్చేటువంటి శాసనసభ, లోక్సభ ఎన్నికల మీద ఫోకస్డ్గా డీటెయిల్గా డిస్కస్ చేయాలని చెప్పి రమ్మన్నారు. సో అది ఏదైనా ఉంటే మళ్ళీ నీకు నేను 5th 6thలో ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తాను.
ఇతర పొలిటికల్ పార్టీస్ ఏమైనా మీ
నేను కూడా టచ్లో ఉన్నాను, వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు. నేను ఇటీవల ఢిల్లీలో నారాయణ గారిని కలవడం జరిగింది. సిపిఐ ఆల్ ఇండియా సెక్రటరీగా బాధ్యులుగా ఉన్నారు. సిపిఎంకి సంబంధించి సీతారాం ఏచూరి గారిని కూడా కలిశాను. వారిద్దరు నాకు వ్యక్తిగతంగా కూడా చాలా సంవత్సరాల నుంచి పరిచయము. ఇద్దరితో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాల మీద, పొలిటికల్ అంశాల మీద కూడా మాట్లాడాను. ఇక్కడ స్టేట్లో కూడా సిపిఐ, సిపిఎం ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలతోటి మేము ఇష్యూ బేస్డ్గా ఆల్రెడీ కలిసి పనిచేస్తున్నాం. గతంలో కూడా వాళ్ళ ఇష్యూస్కి మేము వెళ్ళాం, మా ఇష్యూస్కి మా రౌండ్ టేబుల్స్కి వాళ్ళు వచ్చారు. సో కార్డియల్ రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. సో డెఫినెట్గా Congress, CPI, CPM anti BJP forces ఏవైతే ఉన్నాయో, యాంటీ జగన్మోహన్ రెడ్డి ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా మొన్న నేను ఒక మీటింగ్ వెళ్ళడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేశాను. ఈరోజు కూడా యాక్చువల్గా వాళ్ళది 30th programme ఉంది. తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ అది కూడా ఇస్తున్నారు ఏమేం చేయాలని. వాళ్ళు కూడా అనేకమైనటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ సంస్థలతోటి వారు కూడా మాట్లాడుతున్నారు, అనేకమైనటువంటి ఇష్యూస్ చేస్తున్నారు. వాళ్ళని కూడా కలుపుకుని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
సార్, చంద్రబాబుతో డీకే శివకుమార్ ఎయిర్పోర్ట్లో మాట్లాడిన దాని మీద కూడా ఏపీలో కొంత పొలిటికల్ సర్కిల్స్ చర్చ జరుగుతుంది, ఎలా చూస్తారు?
నాకైతే అంత క్లారిటీ లేదు. వారిద్దరూ కూడా చాలా వ్యక్తిగతంగా పూర్వం నుంచి కూడా పరిచయస్తులు. సో డెఫినెట్గా బాధ్యత కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా వారు ఉన్నారు. వీరు కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత రాజకీయ నాయకులు రాజకీయమే మాట్లాడుకుంటారు, సినిమా విషయాలు అయితే మాట్లాడరు కదా. పొలిటీషియన్స్ పొలిటికల్ ఇష్యూసే మాట్లాడతారు. So let me have a clarity on that. ఏదైనా ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయో చెప్పలేం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న దీపావళి అప్పుడు నాకు కూడా గిఫ్ట్ పంపించారు. నేను ఇప్పటివరకు ఎప్పుడు చెప్పుకోలేదు. అది it may be out of respect. రాజకీయ పార్టీగా ఒక పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి బై వర్చ్యూ ఆఫ్ డిజిగ్నేషన్ మన దీపావళికి వచ్చినప్పుడు నాకు మా వారు చెప్పారు, నేను లేకపోయినా కూడా. సో దాన్ని తీసుకున్నాను. మళ్ళీ నేను ఆయన కూడా thanks చెప్పడం జరిగింది. సో పాలిటిక్స్లో ఇవన్నీ personal relations are different, ideological commitment is entirely different. So it is up to him to decide whether he should sail with the Secular forces or religious forces, అది వారి ఇష్టానికి సంబంధించినటువంటిది. సో రెండు పార్టీలతోటి అనుభవం ఉంది ఆయనకి, రెండు పార్టీలతోటి పరిచయం ఉంది, రెండు పార్టీలతోటి కలిసి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో బేసికల్గా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళది అంతా కూడా ట్రైనింగ్, ఓరియంటేషన్ అంతా కూడా కాంగ్రెస్లో జరిగింది వాళ్ళకి. సో డెఫినెట్గా పెద్ద మనసుతో ఆలోచించుకుంటే ఏం చేయాలనేది వాళ్ళిద్దరూ కూడా డిసైడ్ చేసుకుంటారు, దేశ విశాల ప్రయోజనాలు, రాష్ట్ర విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని. తర్వాత రేపు apart from this political affiliation, JD Seelam గారి నేతృత్వంలో ఒక దళిత్ అండ్ దళిత్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి కొన్ని సంఘాలతోటి, అంటే లాస్ట్ టైం మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళంతా వచ్చి మేము కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మి మోసపోయాము.